అందరికీ శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారా? మన ఛానల్లో మనం ఈ వీడియోలో మనం Lalitha అమ్మవారి యొక్క 25 నామాలు డిస్కస్ చేసుకోబోతాం అనమాట. 25 నామాలు వెనుక అర్థం ఏమిటి, అలాగే వీటిని ఎందుకు చదవాలి అంటే చాలా మందికి Lalitha చదవాలని ఉంటుంది, Lalitha పారాయణ చేసుకోవాలని ఎంతో మందికి ఉంటుంది, డైలీ చదువుకోవాలని చాలా మందికి ఉంటుంది. కానీ మనకున్న బిజీ షెడ్యూల్స్లో కావచ్చు, లేకపోతే ముందు నోరు తిరగకపోవచ్చు, ఇలా ఎన్నో సమస్యలు మనకు వస్తూ ఉంటాయి కదా. ఆ సమస్యలు ఉండి కూడా Lalitha చదవాలని మనస్ఫూర్తిగా మనం అందరం అనుకుంటూ ఉంటాం, కానీ టైం ఉండదు. సో ఈ 25 నామాలు కనుక ఎక్కడ చదువుతూ ఉంటారో అక్కడ లలితా సహస్రనామ ఫలితం వస్తుందని ఎంతో మంది పెద్దల ద్వారా నేను విన్నాను అనమాట అండి. చాగంటి కోటేశ్వర గారు కూడా మనకి Lalitha అమ్మవారి 25 నామాలు చెప్తూ వచ్చారనమాట. ఆ నామాలు ఏంటి, అసలు వాటిని ఎందుకు చదవాలని తెలుసుకుంటాం అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూస్తే మీకు 25 నామాలు తెలుస్తాయి. అండ్ ఆల్సో డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాను. అలాగే ఈ నామాలని ఫోటో తీసి మీకు ఆ ఫోటో లింక్ అయినా ఏదో ఒకటి మీకు డిస్క్రిప్షన్ ఇస్తాం, ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేయండి వీడియోకి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం అనమాట. సో ఫస్ట్ అయితే శ్రీమాత్రే నమః. అమ్మవారి దయవల్ల అందరూ బాగుండాలి. సో ఈ నామాలు మనం చదువుకుందాం ఇప్పుడు. సింహాసనేషి Lalitha మహారాజ్ఞి వరాంకుశ చాపిని త్రిపురా చైవ మహాత్రిపుర సుందరి సుందరీ చక్రనాదా చ సామ్రాజ్ఞి చక్రణీ తదా చక్రేశ్వరి మహాదేవి కామేశి పరమేశ్వరి కామరాజప్రియ కామకోటిక చక్రవర్తిని మహావిద్య శివానంగవల్లభ సర్వపాకల ఆమ్నాయనాద సర్వామ్నాయ నివాసిని శృంగారనాయికా చైవ Lalitha త్రిపుర సుందరి. ఈ మనకి అమ్మవారి యొక్క 25 నామాలండి. ఈ 25 నామాలు ఎక్కడ చదువుతుంటారో అక్కడ సహస్రజన ఫలితం వస్తుంది. ఇందులో మనకి ఎన్నో నామాలు అర్థాలు తెలుసు మనకి. మహారాజ్ఞి మరి మనం తెలుసుకున్నాం. మహారాజ్ఞి అంటే అమ్మవారు రాజులకి రాజు, అంటే స్త్రీని కనుక మనం పూజిస్తూ అంటే గౌరవించాలనుకుంటే మహారాజ్ఞి చెప్తూ ఉంటాం అనమాట. Lalitha అందరికీ తెలుసు నామం అర్థం. సింహాసనేషి అది కూడా చాలా మంది తెలుసు, సింహాసనేశ్వర అమ్మవారు. అండ్ ఆల్సో త్రిపుర చైవ అంటే మూడు గుణాలు కలిగిన అమ్మవారు, అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాస్వరూపిణి అమ్మవారు మనకి Lalitha అమ్మవారు అనమాట. ఆ నామం మహాత్రిపుర సుందరి, ఈమె మహాత్రిపుర సుందరి, ఇది కూడా చాలా మంది తెలుసు. సుందరి అందమైన, ఇలా ప్రతి ఒక్క నామానికి మనకి చాలా మంది నామాలు అర్థం తెలుసండి. కామకోటిక, కామరాజప్రియ, పరమేశ్వరి, కామేశి, చక్రవర్తిని, మహావిద్య, శివానంగ వల్లభ, ఇలా మనకి ఎన్నో నామాలు తెలిసే ఉంటాయి కదా. సో ఈ నామాలు కనుక ఎవరైనా కూడా చదువుకోవచ్చు. 25 నామాలండి, మనకి ఎంతో టైం పట్టదు. డైలీ కనుక మనం ఈ నామాలు చదువుకొని. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మొన్న నేను ఒక పెద్దవాడ ఒక చెప్పారనమాట, Lalitha అమ్మవారి కంట మన బిల్లపత్రం ఉంటుంది కదా, మారేడు దళం, ఆ మారేడు దళంలో మనం తేనె పోసి, అంటే రెండు చుక్కలు, ఒక 3 చుక్కలు తేనె పోసి నైవేద్యం పెట్టి ఈ నామాలు కనుక చదివితే మనకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చాలా చెప్పారనమాట అండి. అంటే ఈ నామాలనే కాదు, లలిత సహస్రం చదివినా కూడా, లేకపోతే శ్రీమాత్రే నమః అని 108 సార్లు జపం చేసినా కూడా పటికే బెల్లము, అలాగే ఈ నామాలు చదివిన వాళ్ళు పటికే బెల్లము, లేకపోతే ఈ యొక్క తేనె బిల్లదనంలో తేనె వేసి నైవేద్యం పెడితే అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట అండి. సో ఇవన్నీ కూడా శ్రీ విద్య ఉపాసనలో చాలా మంది చేసే ఒక విశేషాలు నాకు ఒక పెద్దవిడ, చాలా పెద్దవిడ ఆవిడ చెప్పిందనమాట. తేనె వేసి ఈ చుక్క తేనెలో మనం ఆకులు పెట్టి నైవేద్యం పెట్టాలన్నమాట. తమలపాకులో కాదు, బిల్వ దళం అంటే 3 దళాలు ఉంటాయి కదా బిల్వ దళం. ఒకసారి మీకు రేపు చూపిస్తాను, అది మీకు చూసి మీరు షార్ట్లో ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, అది ఎలా పెట్టాలని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దాన్ని మీరు చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా కనుక మన Lalitha అమ్మవారిని పూజిస్తున్నట్టయితే ఖచ్చితంగా మనకి అమ్మవారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా పొందుతాం. అండ్ ఆల్సో 40 రోజుల పాటు ఒక దీక్షకం తీసుకుని శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించినా కూడా మనకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట అండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని నామాన్ని 108 సార్లు 40 రోజులు పారాయణం చేసి, రోజు పారాయణం చేస్తూ అమ్మవారికి పటికి బెల్లం నైవేద్యం పెట్టినా కూడా మనకి అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. సో 25 నామాలు నచ్చాయని అని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి LIKE చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా SHARE చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు.